మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు Telangana.
Welcome back viewers, welcome back to RTC Cross Roads. ఈరోజు ధనుష్ 50th picture రాయన్. Dhanush అంటే తెలుగులో కూడా చాలా ఫాలోయింగ్ ఉంటుంది. ముఖ్యంగా ఆయన రఘువరన్ బీటెక్ అనే పిక్చర్ సుమారుగా 10 years back వచ్చింది. అది ఆ పిక్చర్ తోటి చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చింది. అది అలా కంటిన్యూ అవుతూ అండ్ లాస్ట్ 2-3 years ఇతని పిక్చర్స్ ఏవైతే ఉన్నాయో తమిళ్లో కూడా బాగా సూపర్ హిట్స్ అయ్యాయి. అండ్ అలాగే తెలుగులో కూడా లైక్ అసురన్, కర్ణన్, తిరు, then sir, చాలా మంచి సబ్జెక్ట్స్ తోటి, వెరైటీ సబ్జెక్ట్స్ తోటి వచ్చిన మూవీస్ అన్నీ. And Dhanush as an actor చాలామందికి ఇష్టం. సో పోతే ఈయన ఈ 20 years జర్నీలో ఆల్రెడీ ఆయన 50th మూవీకి వచ్చారు. ఈ సినిమాలో ఆయన 3 రోల్స్ ప్లే చేశాడు. ఒకటి యాక్టర్, ఇంకోటి డైరెక్టర్, ఇంకోటి రైటర్. అయితే క్విక్గా ఈ సినిమా ఎలా ఉందో చెప్పాలంటే డిసప్పాయింట్ చేస్తుంది షూర్గా. సినిమా బాగున్నా కానీ ఓవరాల్గా డిసప్పాయింట్మెంట్ అయితే ఉంటుంది. Because యాక్టర్గా చాలా బాగా చేశాడు ధనుష్, దాంట్లో ఏమీ ఎలాంటి క్వశ్చన్ లేదు. సేమ్ ఎలాగైతే మనకు దాంట్లో చూస్తామో, అసురన్లో చూస్తామో అలాంటి ఇంటెన్సిటీతోటే, అంటే తన కుటుంబం కోసం పడే తపన, ఈయనకి హీరోయిన్ కూడా ఉండదు, ఒకటే ఒక టోన్లో ఈ సినిమాని చాలా బాగా క్యారీ చేశాడు. అలాగే డైరెక్షన్ కూడా బ్రహ్మాండంగా ఉంది. షార్ట్ డివిజన్ అయితే ఏమైతే ఉందో, లేకపోతే ప్రొడక్షన్ డిజైన్, ఫోటోగ్రఫీ, వేరియస్ డిపార్ట్మెంట్స్ని బాగా తను ఈ సినిమాని ఎలివేట్ చేయడానికి, ఉన్నంతలో దాన్ని ఎంగేజ్ చేయడానికి చాలా బాగా ప్లే చేశాడు ఆ రోల్. ఈ సినిమా రైటింగ్ వీక్గా ఉందని చెప్పాను. ఎందుకంటే ఈ సినిమా ధనుష్దే వేరే పిక్చర్ తోటి చాలా సిమిలర్గా ఉంటుంది, అసురన్ తోటి చాలా సిమిలర్గా ఉంటుంది. అసురన్ సినిమాలో ధనుష్ ఒక ఫాదర్ రోల్ ప్లే చేస్తాడు. ఒక చిన్న ఫార్మర్, ఓ చిన్న కుటుంబం, 4-5 ఎకరాల చిన్న రైతు, బక్క రైతు. అయితే అలాంటి వాడికి ఎవరితోటి ఏ గొడవ ఉండదు. విలేజ్ పాలిటిక్స్లోకి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ సక్ అయిపోతుంది ఒక ఇన్సిడెంట్ చేయడం మూలాన. సో ఆ సిచ్యువేషన్లో తను ఏంటంటే ప్రాణాల మీదకి వచ్చేసరికి, ఫ్యామిలీ మీదకి వచ్చేసరికి ఎలా రివోల్ట్ అవుతాడు. ఒక సామాన్యుడు జస్ట్ పుష్ చేస్తే ఆ సామాన్యుడు సామాన్యుడిలాగా ఉండడు, ఆయనలో ఉన్న వాయిలెంట్ మనిషి బయటకు వస్తాడు అనేది దాంట్లో చాలా బాగా చూపించారు. అందులో ఎమోషన్స్ అవి స్ట్రాంగ్గా ఉన్నాయి. Screen play was very good, very gripping ఉండింది. ఇక్కడికి వచ్చేసరికి అదే సినిమా, ఇక్కడ ఫాదర్ కాదు ధనుష్, తను అన్న. సినిమా మొదలవడమే వీళ్ళు కూడా ఒక చిన్న విలేజ్లో సామాన్యమైన కుటుంబం, చిన్న కుటుంబం అది. వాళ్ళ అమ్మ నాన్నలు, ఈయనకి ఇద్దరు తమ్ముళ్ళు ఉంటారు, ఒక చెల్లెలు అప్పుడే పుడుతుంది, జస్ట్ నెలల పాప తను.
ప్రతిదీ నీతో నీతోనే.
వాళ్ళ అమ్మ నాన్నలు టౌన్కి ఏదో పని మీద వెళ్తారు, పొద్దున వెళ్తారు, మళ్ళీ రారు వాళ్ళు. ఓ 2-3 రోజులు చూసేసి అగైన్ వాళ్ళకి ఏవో ఇబ్బందులు వస్తాయి. వాళ్ళ తమ్ముళ్ళని వాళ్ళ చెల్లిని కాపాడుకోవడానికి కోసం ఈయన టౌన్కి వెళ్ళిపోతాడు. టౌన్లో ఎలా కష్టపడతాడు అండ్ అంచెలంచెలుగా ఒక చిన్న హోటల్ ఓనర్ అవుతాడు అతను. స్టిల్ వాళ్ళు మామూలు కుటుంబంగానే ఉంటారనమాట. Then అక్కడ వీళ్ళ తమ్ముళ్ళ ఇద్దరు పాత్రలు వచ్చేసి సందీప్ కిషన్ అండ్ జయరామ్. Then Durga అనేది చెల్లెలు విజయ చేసింది ఆ రోలు. సో ఇందులో సందీప్ కిషన్ పాత్ర ఏదైతే ఉందో అతను మామూలుగా ఏ పని బాధ్యత లేకుండా తిరుగుతూ ఉంటాడు. అండ్ ఊర్లో ఉన్న వాళ్ళతోటి రౌడీ మూకతోటి గొడవలు పెట్టడం, బార్లో కూర్చొని తాగడం ఇట్లాంటివి చేస్తూ ఉంటాడు. ఆయన చేసిన ఒక పని వల్ల మొత్తం వాళ్ళ పీస్ ఏదైతే ఉందో డిస్టర్బ్ అవుతుంది. సో వాళ్ళ కుటుంబం అంతా అపాయంలోకి పడిపోతుంది. Then రాయన్ ఎలా అతను ట్రాన్స్ఫార్మ్ అవుతాడు, ఏదో మామూలుగా చిన్నగా మాటలు తక్కువగా మాట్లాడుతూ చిన్న హోటల్ నడుపుకునేవాడు, ఎప్పుడు సీరియస్గా ఉండే మనిషి ఎలా ఎక్స్ప్లోడ్ అవుతాడు అనేది ఇంటర్వెల్ బ్యాంగ్ అది. సో ఓవరాల్గా ఈ పిక్చర్ ధనుష్ గతంలో వచ్చిన అసురన్ ప్లస్ ఆయనవే కొన్ని గ్యాంగ్స్టర్ మూవీస్ వచ్చాయన్నమాట. పుదుపెట్టై, మారి, జగమే తందిరం ఇలాంటి పిక్చర్స్. సో ఇవన్నీ కలగలుపుగా ఉంటుంది. అండ్ బిట్స్ అండ్ పీసెస్లో ఏదైతే ఈ యాక్షన్ సీక్వెన్సెస్ ఏవైతే ఉన్నాయో బ్రహ్మాండమైన ఎగ్జిక్యూషన్. ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగానే ఇంటర్వెల్ బ్యాంగ్ ఒకటి బ్రహ్మాండంగా ఉంటుంది. తర్వాత ఇంటర్వెల్ తర్వాత వచ్చే యాక్షన్ సీక్వెన్సెస్ అవి బాగా ఉంటాయి. అండ్ ఆర్టిస్ట్ పర్ఫార్మెన్సెస్ వరకు వస్తే ధనుష్ నో డౌట్ ఈ మొత్తం సినిమా అంతా తనుగా ఉండి అండ్ ప్రేక్షకుల్ని, ఆయన ఫ్యాన్స్ని ముఖ్యంగా బాగా ఎంగేజ్ చేస్తారు ఆయన. దాని తర్వాత నెక్స్ట్ మంచి రోల్లో చేసింది సందీప్ కిషన్, బ్రహ్మాండంగా చేశాడు. Will get a good name for this. And చెల్లెలు పాత్ర చేసిన విజయ ఎవరైతే ఉన్నదో దుర్గా పాత్ర చేస్తుంది. అండ్ తను ఇంటర్వెల్ తర్వాత ఈ సినిమాకి చాలా ఆయుపట్టు, సమ్ గూస్ బమ్ మూమెంట్స్ ఉంటాయి ఇంటర్వెల్ తర్వాత. అండ్ then ఇక్కడ యాక్చువల్గా చెప్పాలంటే రెండు సెంటిమెంట్స్ బాగా వర్కౌట్ అయ్యాయి, బ్రదర్ అండ్ సిస్టర్ సెంటిమెంట్. ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి ఒక గాడ్ ఫాదర్ ఉంటాడు, అదే ఆ రోల్ ఈయన బ్రదర్ చేశారు, Selvaraghavan, was a director for Raghuvaran BTech. తను వీళ్ళకి వీళ్ళ ఫ్యామిలీ గాడ్ ఫాదర్ లాగా ఉంటుంది. ఆ రిలేషన్షిప్ ఏదైతే చూపిస్తారో చాలా బాగా ఆ రైటింగ్ అక్కడ బాగుంది. పోతే ఇంతకుముందు చెప్పినట్టుగానే రైటింగ్ ఎక్కడైతే వీక్ ఎలా ఉంటుందంటే ఈ పేరెంట్స్ వీళ్ళని వదిలేసి వెళ్ళిపోతారు, వాళ్ళు ఏమయ్యారు ఎక్కడ, అది అక్కడ వాళ్ళకు ఒక ఆపర్చునిటీ ఉండింది, దాన్ని మళ్ళీ ఎక్కడో కనెక్ట్ చేస్తే బ్రహ్మాండంగా గ్రిప్పింగ్గా ఎమోషనల్ అది వచ్చేదన్నమాట, ఒక మంచి ఫీల్ వచ్చేది. అలాగే ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ ఒక ఇన్వెస్టిగేటివ్ పోలీస్ ఆఫీసర్ ఉంటాడు, ఏదైతే మనము అతడులో చూసామో అలాంటి సిమిలర్గా అలాంటి పాత్రే. కానీ అది కూడా వీక్ రైటింగ్ తోటి ఆయన ఎందుకు అంటే అడపాదడపా కనబడతా ఉంటారు. ఆయన రోల్ అయితే బాగానే ఉంది, కానీ దాన్ని ఇంకా బాగా ఎక్స్టెండ్ చేసి ఈ దీంట్లో ఇంటెన్సిటీ are tension తీసుకొచ్చడానికి ఆస్కారం ఉండింది. Then also ఈ తమ్ముళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎందుకు అలా వెన్నుపోటు పొడుస్తారో, లేకపోతే ఎందుకు అలా సడన్గా ద్రోహం చేస్తారు అనేది కూడా దానికి ఒక సరైన కారణం లేదు. సో ఇంటర్వెల్ తర్వాత చాలా ఫ్లాస్ ఉంటాయి, ఇట్లా రైటింగ్ పరంగా ఫ్లాస్ ఉంటాయి. But what works for this film still 2.5 rating ఎందుకు ఇచ్చానంటే almost 1.5 rating is for Dhanush performance and background score AR రెహమాన్ది చాలా కాలం తర్వాత బ్రహ్మాండంగా అంటే బ్రహ్మాండంగా ఉంది. Then Peter Hein stunts చాలా బాగా కొరియోగ్రాఫ్ చేశారు. Then ఇవే ఈ సినిమాని I mean వాచబుల్గా, అంటే బిట్స్ అండ్ పీసెస్లో వాచబుల్గా చేస్తాయి. Thanks for viewing this. See you soon.
Number 1 digital network మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.